ఈ నెల 25న క్రైస్తవుల పవిత్ర పండుగ క్రిస్మస్ ను పురస్కరించుకొని జడ్చర్ల కేంద్రంలో ఎంబీ చర్చిలో నిర్వహించిన మినీ క్రిస్మస్ వేడుకలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు mla జనంపల్లి అనిరుధ్ రెడ్డి.
క్రైస్తవులందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన ఆయన పేద క్రైస్తవులందరికీ రాష్ట్ర ప్రభుత్వ క్రిస్మస్ కానుక దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో కులమత భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా సమానత్వంతో జీవించాలని కోరారు. జడ్చర్ల నియోజకవర్గం ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించాలని, యేసుక్రీస్తు దీవెనలు ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని, కుల మతాలకు అతీతంగా ప్రజలంతా ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని mla అనిరుధ్ రెడ్డి ఆకాంక్షించారు.
కొండేడు లక్ష్మమ్మ జంగయ్య కొండేడు, లక్ష్మమ్మ జంగయ్య. పాస్టర్స్ అందరికీ వందనాలు, విశ్వాసులకు అందరికీ వందనాలు. గారు అదేవిధంగా చైర్పర్సన్ మున్సిపల్ గారితో అనుదినం మనం అందిన ప్రార్థనలో మరి mla గారి గురించి, అధికారుల గురించి మనము ప్రార్థన చేస్తున్నాం. వారిని
క్రిస్మస్ వేడుకలో ఇక్కడ పాల్గొనడం రావడం జరిగింది. mla అయిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. పాదయాత్ర చేసే ముందు కూడా ఇక్కడికి వచ్చి విలియం బూత్ గారితో బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తే విజయవంతంగా మళ్ళీ రావడం జరిగింది. టికెట్ తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ నామినేషన్ వేయాలి, మళ్ళీ బ్లెస్సింగ్స్ కావాలని ఆయన దగ్గర వెళ్ళడం జరిగింది. బ్లెస్సింగ్స్ ఇచ్చినారు, నామినేషన్ చేసిన దాని తర్వాత మళ్ళీ ఇంకో సందర్భం రెండోసారి పోయినా, మళ్ళీ మనసులో ఏదో ఉండే, 2 సార్లు పోయినా ఎలక్షన్లు ఏమో 30 తారీఖు, మళ్ళీ రిజల్ట్ ఏమో 3వ తారీఖు, మళ్ళీ నాకు కూడా అచ్చొచ్చే నంబర్ 3, మళ్ళీ 2 సార్లు బ్లెస్సింగ్స్ ఎందుకని మూడోసారి కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని ఈరోజు mlaగా మీ దగ్గరకు వచ్చిన. ఆ దేవుడు ప్రతి ఒక్కడు పుట్టించినప్పుడు ఏదో ఒకటి చేయాలని, ఉట్టిగా పుట్టి సావడానికి మాత్రం ఎవరిని పుట్టించాడు. ప్రతి ఒక్క మనిషికి ఆయన రాత ఉంటది. ఆయన వచ్చి మంచో చెడో ఏదో ఆయననే నిర్ణయిస్తాడు. ఆ పని మీద మనం వస్తాం ఈ భూమిపైకి. ఆ పని అయిపోయిన తర్వాత, ముగించిన తర్వాత మనం కూడా వెళ్ళిపోతాం. కానీ ఉన్నన్ని రోజులు మంచి పేరు తెచ్చుకోవాలి, మన అందరం కలిసిమెలిసి ఉండాలి.
ఇక్కడ ఎక్కడున్నా కానీ ఒక మార్పు తీసుకురావాలి. ఎక్కడున్నా కానీ విభేదాలు, కొట్లాటలు, మీరు ఆ కులమా, మీది ఆ మతమా, ఈ మతమా అని. మేము చదువుతున్నప్పుడు మాకు మతాలు తెలియదు, కులాలు తెలియదు. కానీ పెద్దగైనాక రాజకీయాలకు వచ్చిన తర్వాత ఈ మతాలేంది, కులాలేంది అని చెప్పేసి ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాం. పుట్టినప్పుడు మనకేం తెలియదు, పెరుగుతున్నప్పుడే అందరూ నేర్పిస్తారు మీరు ఇది అది అని చెప్పి. కానీ దయచేసి ఈరోజు చూస్తే ధనవంతులకు ఒకలాగా, పేదవాళ్ళకు ఒకలాగా జీవిస్తున్నారు. ప్రతి ఒక్కరం కలిసి ఒక మార్పు తీసుకొచ్చేదానికి మనం అందరం కలిసి మనం ముందుకు సాగాలని చెప్పి కూడా ఈ క్రిస్మస్ వేడుక మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మందిని చూస్తాను, మార్పు చూస్తాను. మార్పు ఏంటంటే నువ్వు ఒక సార్వి, నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నువ్వు ఒక పెద్ద పదవి అని. ఆ పదవి మీరిచ్చిందే కదా, దేవుడు నిర్ణయించిందే కదా. ఆ పదవి ఈరోజు ఉంటుంది, రేపు మంచి పని చేస్తే మళ్ళా పదవి వస్తుంది. కానీ ప్రేమ అనేది మనలో మధ్య.